హాయ్ అందరికీ, నేను మీ Shilpa mudhiraj. ఈరోజు టాపిక్ ఏంటంటే ఖుషి తల్లికి చూచు తల్లికి అంగన్వాడీ నుంచి ఏమేమి వస్తాయో చూపిస్తాను ఈరోజు. అయితే వాటిని మేము వాడతామా లేదా ఏం చేస్తామనేది కూడా చెప్తాను, చూడండి. చూడండి, ఫస్ట్ అయితే ఇది బాలామృతం ప్లస్. ఖుషి తల్లి చాలా వీక్గా ఉందన్నమాట. తన ఏజ్కి తన బరువుకి అసలు సంబంధం లేదు, అంత బరువు తక్కువగా ఉంది. అందుకనే తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే బరువు తక్కువ ఉన్న పిల్లలకి బాలామృతం ప్లస్ అంటే ఇట్లా చిన్న ప్యాకెట్, పెద్ద ప్యాకెట్ కాకుండా ఈ ప్యాకెట్ ఇస్తుంది అన్నమాట. ఇందులో బాలామృతంలో ఉన్నదానికంటే ఇలా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ మరియు నెయ్యి కూడా కలుస్తుంది ఇలా. ఇగో చూడండి, ఇగో పైన ఉన్నాయన్నీ ఇవన్నీ ఏంటంటే vitamin B12, vitamin B2, vitamin B1, vitamin A, ఇనుము, కాల్షియం, ప్రోటీన్, జింక్ ఇలాంటివన్నీ కూడా ఇందులో కలుస్తాయి. మరియు నెయ్యి కూడా కలుస్తుంది. ఇది చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలకు డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. అందుకే ఖుషి చాలా వెయిట్ తక్కువగా ఉంది కాబట్టి తనకి బాలామృతం ప్లస్ అనేది వస్తుంది. ఇది నేను తినిపిస్తాను, తనకి కూడా చాలా ఇష్టం, డైలీ తింటది ఇది తను కూడా. ఇదైతే ఖుషి తల్లికి వస్తుంది. కానీ నెలలో ఏంటంటే 3-4 ప్యాకెట్లు వస్తాయి. వారానికి ఒక ప్యాకెట్ తినాలని చెప్తుంది అంగన్వాడీ టీచర్. కానీ ఒక ప్యాకెట్ అయితే తను తినలేదు. మిగతాది మేము ఏమైనా ఇడ్లీనో దోశనో ఏదో ఒకటి చేసుకొని తింటాము. మీరు కూడా అంతేనా? బాలామృతం ప్లస్ అయితే అదే. ఇక తను వెయిట్ గెయిన్ అయిన తర్వాత, మంచిగా అయిన తర్వాత బాలామృతం అనేది వస్తుంది. ఇప్పుడైతే బాలామృతం ప్లస్ వస్తుంది తనకి. ఇవి వచ్చి ఎగ్స్, ఇగో చూడండి, వీటి మీద స్టాంప్ వేసింది తెలంగాణ ప్రభుత్వం స్టాంపు. ఇదేమో అంగన్వాడిలో ఇచ్చిన ఎగ్, ఇదేమో మనం బయట తీసుకున్న ఎగ్. ఈ ఎగ్గుకి ఈ ఎగ్గుకి తేడా చూడండి మీరే. ఇదేమో స్మాల్ సైజులో ఉంది, ఇదేమో బిగ్ సైజులో ఉంది. మనం దీన్ని బాయిల్ చేసినా కూడా ఇది చాలా గట్టిగా ఉంటుంది, లోపల నీలం కూడా కొంచెం వేరే రకంగా ఉంటుంది అంగన్వాడీలో ఉన్నది. మరి ఇది ఏం ఎగ్గో అనేది తెలియదు నాకు. నాటుకోడి గుడ్లు అయితేనో కొంచెం పైన గోధుమ కలర్లో ఉంటాయి కదా, కానీ ఇది ఏం ఎగ్ అనేది నాకు అర్థం కాదు. ఇది బయట తీసుకున్న ఎగ్. ఈ ఎగ్ మనం ఉడికిస్తే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మరి ఈ ఎగ్ మంచిదో ఈ ఎగ్ మంచిదో నాకైతే తెలియదు. కానీ మేమైతే పాడు చేయడం ఎందుకనేసి కర్రీ వండుకుంటూ ఉంటాం, తింటూ ఉంటాం. ఎగ్ పలగొట్టేసింది. ఇక పిల్లలతో వీడియో చేయాలంటే ఇట్లనే ఉంటుంది. ఎగ్ అయితే పలగొట్టేసింది. దాన్ని క్లీన్ చేసే వరకు నాకు టైం పట్టింది. చిన్న పిల్లలతో వీడియో తీయాలంటే అసలు మామూలుగా లేదు, తలనొప్పి. నేను ఒకటి చేస్తే ఒకటి చేస్తుంది, కానీ పిల్లల్ని వేసుకొని తీయాలంటే ఇక తప్పదు కదా.
వీక్లో కనీసం ఒక 2 లాంగ్ వీడియోస్ అయినా పోస్ట్ చేయాలని డిసైడ్ అయ్యాను. అందుకే కష్టమైనా సరే ఇలా చేస్తున్నాను. ఇవైతే అంగన్వాడిలో ఇచ్చిన ఎగ్స్. పిల్లలకి ఇవే అక్కడ బాయిల్ చేసి పెడతారు. టీచర్ మేడం అందరూ వాళ్ళు కూడా ఇవే తింటారు. మరి ఇవి హెల్త్కు మంచిదా లేదా అనేది అయితే నాకు తెలియదు, కానీ అందరూ ఇవే తింటున్నారు. తెలంగాణ ప్రభుత్వం అంతా కూడా ఇవే ఎగ్స్. మనం బయట తీసుకునే మంచిగా ఈ ఎగ్స్ మంచిగా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, కానీ మేమైతే రెండు తింటాము. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి పాల ప్యాకెట్. ఇది లీటర్ ఉంటుంది అనుకుంటా పాల ప్యాకెట్. ఇవైతే చాలా చిక్కగా ఉంటాయి, కానీ మేమైతే యూజ్ చేయము. ఎందుకంటే ఇవి ఒకలాంటి స్మెల్ వస్తాయి. మనం టీ పెట్టుకున్నా సరే, ఇంకేంటి పాయసం చేసుకున్నా సరే ఒకలాంటి స్మెల్ వస్తాయి. ఇవి ఎందుకో నాకు అసలు నచ్చవు, తాగాలనిపించదు. మా ఇంట్లో ఎవరికి నచ్చవు. వీటిని అసలు మేము తాగం కూడా. ఏం చేస్తామంటే ఇక మా అమ్మమ్మ ఒకటి ఉంటుంది, తను తాగుతుంది, తన కోసమే పంపిస్తాను నేను ఇవైతే. కుష్తలు కూడా తాగదు, తనకి బయటే తీసుకొస్తాం పాలు. ఇవైతే తాగం మేము, కానీ చాలా బాగుంటాయి, ఇవి చిక్కగా ఉంటాయి. మరి ఇవి దేంతో తయారు చేస్తారో నాకైతే తెలియదు, నేను కూడా ఎప్పుడు దీన్ని పూర్తిగా చదవలేదు. ఇలా ఫస్ట్ ప్రెగ్నెంట్ టైం నుంచి 6 మంత్స్ వరకు పాలు, ఈ పాల ప్యాకెట్ను, ఎగ్స్, డైలీ అన్నం, ఒక బాయిల్డ్ ఎగ్, పప్పు కర్రీ ఇస్తారు మా దగ్గర అయితే. డైలీ 6 మంత్స్ వరకు పాపకి 6 మంత్స్ వచ్చేదాకా అన్నము, పప్పు కూర, పాల ప్యాకెట్, ఎగ్స్ ఇస్తారు. ఇక ఖుషి తల్లికి ఏమో బాలామృతం, ఎగ్స్ వస్తాయి. అన్నం తీసుకొస్తారు రోజు, అన్నము పప్పు తీసుకొచ్చి అవి ఖుషికే పెడతాను నేను, ఖుషి కూడా తింటుంది. 6 మంత్స్ చిన్న ఆమెకు 6 మంత్స్ వచ్చేదాకా కూడా అన్నము, పాల ప్యాకెట్, ఎగ్స్ ఇస్తారు. తర్వాత ఏమో బాలామృతం ఇస్తారు, ఎగ్స్ ఇస్తారు తెలంగాణలో అయితే. ఇక ఆంధ్రాలో కూడా అంతే కావచ్చు. అంగన్వాడీలో అయితే ఇవి ఇస్తారు. ఈరోజు మీకు చెప్పాలనిపించి చెప్పాను, వీడియో తీయాలనిపించి తీశాను. మీరు కామెంట్ చేయండి, మీరు ఈ బాలామృతం తింటారా, ఈ పాలు తాగుతారా, ఈ ఎగ్స్ తింటారా అనేది కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. నేను మీ Shilpa Mudhiraj.